Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్ టోర్నమెంట్ విజయవంతమైంది. సమాజంలో 6 స్తంభాలు అయిన సమాజంలో ముఖ్య భూమిక పోషించే డాక్టర్లు, లాయర్లు, పోలీసులు, టీచర్లు, విలేకరులు, లయన్స్ క్లబ్ వారు సైతం ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారు. మేధావి వర్గానికి చెందిన వ్యక్తులు పాల్గొనడంతో జిల్లా వ్యాప్తంగా ఈ టోర్నమెంటుకు ఆదరణ పెరిగింది. ఈ మెగా టోర్నమెంట్ కప్పును పోలీస్ టీం కైవసం చేసుకోగా రన్నరప్ గా అడ్వకేట్స్ టీం నిలిచింది. ఇక man of the series best bowler advocate team కు చెందిన గిరి కిరణ్ కు దక్కించుకున్నారు. ఈ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తో పాటు జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే, ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి హాజరయ్యారు. ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఇలాంటి టోర్నమెంట్ల వల్ల అన్ని శాఖల మధ్య సయోధ్య కుదురుతుందని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటున్నానని, ఇలాంటి కార్యక్రమాలకు తన సహకారం తప్పకుండా ఉంటుందని అన్నారు. క్రీడలను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని, బడ్జెట్లో 450 కోట్లు కేటాయించిందని అన్నారు. అంతేకాకుండా వేములవాడ నియోజకవర్గంలోని మర్రిపల్లి వద్ద 5 ఎకరాల విస్తీర్ణంలో స్టేడియం ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని అన్నారు. వేములవాడ పట్టణంలో కూడా ఇండోర్ స్టేడియంకు తొందరలోనే శంకుస్థాపన చేస్తామని హామీ ఇచ్చారు. జిల్లా ఎస్పీ మహేష్ బిగితే మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలకు రావటం చాలా ఆనందంగా ఉందని, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఆరోగ్యం మీద ప్రతి ఒక్కరూ తప్పకుండా శ్రద్ధ వహించాలని, క్రీడల వల్ల శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా కూడా మెరుగవ్వచ్చని అన్నారు. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న అన్ని జట్లకు శుభాకాంక్షలు తెలిపారు.
నాతో పాటు కామెంటరీ కూడా చెప్పారు. Dilip SI traffic, Ashok SI Rudrangi, Ashok మంచి ప్రదర్శన. సిహెచ్ రెడ్డి గారు and all the dignitaries. Congratulations Rakshak Rangers for winning. ఆడారు అసలు వాస్తవానికి మొన్న ఇంకా చాలా మంది పేర్లు చెప్పాల్సింది నెక్స్ట్ టీమ్ లో ఉన్నారు. ఎస్, కర్నూలు వాళ్ళు ఉన్నట్టుగా కనబడుతుంది. గారు.
ఈసారి వేములవాడ, ఒకసారి సిరిసిల్ల ఈ విధంగా, లేదంటే ఇంకో ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకుంటూ పోయినట్టయితే నా వంతు సహకారం కూడా భవిష్యత్తులో 100కి 100 రూపాయలు మీకు అందుతుంది. ఎవరి వ్యక్తిగత కష్ట సుఖాలు అయినా నా దృష్టికి రాగానే ఆ సమస్యను పరిష్కారం చేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్న సందర్భాన్ని కూడా మీరు గుర్తిస్తున్నారు. ఎవరు వ్యక్తిగా ఎవరు సామూహికంగా కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీ వెంట నేను, నా వెంట మీరు ఉన్నామనేటువంటి సంయుక్తంగా మనం కలిసిపోయేటువంటి సందర్భం కాబట్టి ఎవరు కూడా ఎలాంటివి కూడా ఉన్నా కానీ చెప్పుకొని కార్యక్రమంలో అమలు చేసుకుని ముందుకు పోదామన్నమాట. ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ మన వేములవాడ ప్రాంతాన్ని కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరూ కూడా ఒక్కొక్కరు ఒక 1000 మందితో సమానం ఉన్న నాయకులు ఉన్నారు. ఇక్కడ ఏదో మనం 200 మంది ఉన్నామని కాదు, నేను అనుకుంటే 200 మంది మనిషికి 100 అంటే ఓ 20,000 మందితో సమానంగా నేను భావిస్తాను. సభ ఇది మామూలు సభ కాదు. ఒక్కరొక్కరు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా 100 మందిని ప్రభావితం చేసే శక్తి ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని ముందుకు పోతున్నా. ఒకవేళ ఎక్కడన్నా నేను నా అడుగు పొరపాటుగా పడ్డదని చెప్పి మీకు అనిపిస్తే నన్ను ఆపండి, వెన్ను తట్టి నేను ఆగుతా, మీరు చెప్పేది వింటే సరైన మార్గంలో మళ్ళీ నేను అడుగు వేయడానికి కోసం కూడా ముందుకు వెళ్తా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలతో పాటు ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ 6 వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది కాబట్టి ఈ 6 వర్గాలకు సంబంధించినటువంటి వారికి సమాజంలో ఏదైనా మంచి జరగాలంటే ధైర్యంగా ముందుకు వెళ్ళేది ఈ 6 వర్గాలు ముందుకు, ఏమాత్రం అందులో అనుమానం లేదు. తప్పనిసరిగా. ఎందుకంటే నేను 95లో జిల్లా పరిషత్ మెంబర్ అయిన తర్వాత మొదటి సంవత్సరం నేను టీచర్ల మీద ఆధారపడ్డా. మీ ఊరికి వచ్చిపోయిన తర్వాత నా గురించి ఏమైనా చెడుగు మాట్లాడితే చెప్పండి, నేను మనసు మార్చుకుంటాను చెప్పని. ఎందుకంటే ముందుగా ఎవరు మాట్లాడు, వెనుక నుంచి మాట్లాడే మాటలు మనం తెలుసుకోవాలి. దాన్ని సరిదిద్దుకున్న బాధ్యతను తీసుకున్న రోజే సామాజికంగా రాజకీయంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంది, సాంఘిక దురాచారాలు రూపాపడం బాగుంటుందని చెప్పని ఆలోచన. అందుకే ఈరోజు నేను శాసనసభ్యుడైనా విప్పై ఎంత ముందుకు వెళ్ళినా మీ దీవెనలతో ముందుకు వెళ్ళినా, మీ దీవెనలు మీ సహకారంతో ఉన్నా, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మీ దీవెనలు మీ సహకారం అందుకుంటూ ముందుకు పోయే క్రమంలో ఎక్కడ ఎవరిని నొప్పించకుండా, ఎవరికి ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని అధిగమించే కార్యక్రమం చేసుకుంటూ పోవడం తప్ప వేరొకటి ఉండదన్నమాట ఈ సందర్భంగా మీకు చెప్తూ ఒక విషయాన్ని ఈ సందర్భంగా గత 10 సంవత్సరాలు VEMULAWADA RAJANN ఆలయానికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో బడ్జెట్ వచ్చిందంటే వేములవాడ పేరు ఎక్కువ ఉంటుందని చెప్పి మనం అనుకునేవాళ్ళు. బడ్జెట్ ప్రసంగం 2015 నుంచి అనుకుంటా రంగాన్ని కూడా మరింత ముందుకు తీసుకొని పోవాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఎవరు ఊహించారు. ఒక యూనివర్సిటీని స్పోర్ట్స్ కోసం స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టి, ఒక స్కిల్ యూనివర్సిటీని పెట్టి విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈరోజు విద్యా విధానంలో ఈ ఇబ్బంది కలగకుండా చూడడానికి 11,000 పైచీలు కొత్తగా టీచర్స్ కూడా ఎంపిక చేసేటువంటి కార్యక్రమం తీసుకొని వచ్చి ఈరోజు ఇక్కడ చాలా మంది లాయర్లు కూడా ఉన్నటువంటి సందర్భంలో హైకోర్టుకు ఇంచుమించు 100 ఎకరాల స్థలాన్ని ఇచ్చి భూమి పూజ కూడా కావింపజేసుకుని అక్కడ సువిశాలమైన ప్రదేశంలో క్వార్టర్తో సహా హైకోర్టు నూతనంగా రావడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం. కానీ అంటే అన్ని వర్గాలకు సంబంధించినటువంటి మేలు చేసేటువంటి కార్యక్రమంలో స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా తీసుకుని వచ్చి దేహదారుడిని పెంపొందించడం, ఈరోజు గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని, యువత పెడదారిని పట్టకుండా యువకులు విద్యార్థి దశలోనే క్రీడా వైపు మళ్లించే విధంగా ఈరోజు ఒలింపిక్ లో ఒకరో ఇద్దరు మనకు బంగారు పతకము రజత పతకం తీసుకుని వస్తే మనం వారిని ఏ విధంగా అయితే స్వాగతిస్తున్నాము, ఎందుకు మనం చిన్న చిన్న రాష్ట్రాలుగా ఉన్నటువంటి దేశాలు ఇతర ప్రాంతాల్లో తీసుకుపోతూ మన దగ్గర కూడా ఒలింపిక్స్ ఎందుకు తీసుకురాకూడదని చెప్పని ఒలింపిక్స్ లో తప్పనిసరిగా మన తెలంగాణ సంబంధించిన వాళ్ళు కూడా చక్కటి పథకాలు రూపొందించే విధంగా ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీలో ట్రైనింగ్ జరుగుతున్న క్రమంలో క్రీడలకు మరింత మేలు, అంటే ఇప్పుడు గంజాయి రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలి, యువతను పెడదారిన పోకుండా వారి వయసులో క్రీడల వైపు మళ్లించాలని చెప్పని ఆలోచన నిర్ణయం తీసుకునే క్రమంలో సీఎం కప్ను కూడా వారు 31 జిల్లాలకు సీఎం కప్పును కూడా పంపించి ఆ జిల్లాకు వచ్చినప్పుడు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా సీఎం కప్పు ఆహ్వానం తెలియజేసి క్రీడలకు సంబంధించినటువంటి మక్కువ ఉన్నటువంటి వారందరూ కూడా ఆహ్వానించి యువతను క్రీడ వైపు, విద్యార్థులు క్రీడల వైపు కూడా మళ్లించేటువంటి కార్యక్రమం కూడా చేసే సందర్భాన్ని సందర్భంగా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తూ.